ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో విశేష పరిణామాలు చోటు చేసుకుంటున్న తరుణంలో Nidadavolu Municipality విషయంలో కొత్త మలుపు తిరిగింది. పశ్చిమ గోదావరి జిల్లాలోని ఈ మున్సిపాలిటీలను ఏకంగా పోటీ లేకుండానే Jana Sena పార్టీ సాధించడంతో ఇది చర్చనీయాంశంగా మారింది. రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి, నిడదవోలు ఎమ్మెల్యే కందుల దుర్గేష్ ఈ విషయాన్ని శనివారం అధికారికంగా ప్రకటించారు. రాజకీయంగా ఈ పరిణామం జనసేనకు ఊపును కలిగి కలిగించిందనడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఇప్పుడు రాష్ట్రంలో అధికారాన్ని కూటమి చేపట్టిన తరువాత స్థానిక సంస్థల పరిపాలన కూడా నెమ్మదిగా వారి చేతుల్లోకి వెళుతుంది. ఇదే క్రమంలో కొన్ని ప్రాంతాల్లో గందరగోళం, రాజకీయ ఒత్తిళ్లు, బేరసారాలు చోటు చేసుకుంటున్న నిడదవోలు మాత్రం శాంతియుతంగా మార్పును చవిచూసింది. వైసీపీ నుంచి జనసేనకు ఈ మార్పు తక్కువ సమయంలో ఎలాంటి పెద్ద హడావిడి లేకుండా జరిగిపోయిన తీరు రాజకీయ వర్గాలను ఆశ్చర్యంగా ఆశ్చర్యంలో ముంచింది. గతంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో నిడదవోలు మున్సిపాలిటీలో వైసీపీ ఘన విజయం సాధించింది. ఇరవై ఎనిమిది స్థానాల్లో ఇరవై ఏడును కైవసం చేసుకోగా ఒక సీటు tdp ఖాతాలో పడింది. కానీ తాజా రాజకీయ పరిణామాలు వేరు. రాష్ట్రంలో అధికార మార్పుతో పాటు స్థానికంగా ఎమ్మెల్యేగా దుర్గేష్ గెలవడం ఈ మార్పుకు కారణమైంది. వైసీపీ తరపున ఉన్న పది మంది కౌన్సిలర్లు ఇటీవల జనసేన తీర్థం పుచ్చుకోగా, tdp కి చెందిన ఒక సభ్యుడు కూడా వారితో కలిసి నిలవడంతో జనసేనకు మొత్తం పదకొండు మంది కౌన్సిలర్ల మద్దతు లభించింది. ఇదే సమయంలో వైసీపీకి చెందిన ఇంకొంతమంది కౌన్సిలర్లు కూడా ఒక్కొక్కరుగా జనసేన వైపు మొగ్గు చూపారు. అప్పటికే జనసేనలోకి చేరిన మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ మళ్లీ అదే పదవిలో కొనసాగుతున్నారు. దీనిపై దుర్గేష్ స్పష్టత ఇచ్చారు. ఈ విధంగా ఎలాంటి ఘర్షణలు లేకుండా మున్సిపాలిటీ జనసేనకు వెళ్లిపోయిన తీరు రాష్ట్ర రాజకీయాల్లో కీలక మలుపుగా మారింది. ఈ మార్పు కూటమి పార్టీలు ఎలా ఉపయోగించుకుంటాయో, ఇక ముందు ఇంకెన్ని ప్రాంతాల్లో ఇలాంటివి జరుగుతాయో చూడాలి.